Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. దళిత వాడల్లో ఆలయాల నిర్మాణానికి టీటీడీ తీసుకున్న నిర్ణయం మీద గత కొద్ది వారాలుగా సోషల్ మీడియాలో చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఆ నిర్ణయాన్ని తప్పుపట్టేవాళ్ళు ఒక వర్గంగాను, సమర్థించేవాళ్ళు మరో వర్గంగాను చీలిపోయి ఒకరిపై ఒకళ్ళు రకరకాల ఆరోపణలు చేసుకుంటూ ఎవరి వాదనలను వాళ్ళు సమర్థించుకుంటూ పోస్టులు పెట్టడం, వీడియోలు చేయడం జరుగుతుంది. దళిత వాడల్లో ఆలయాల నిర్మాణాన్ని వ్యతిరేకించే వాళ్ళు మాకు ఆలయాలు వద్దు, దళిత వాడల్లో స్కూళ్ళు కట్టండి, ఆసుపత్రులు కట్టండి అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. అలాగే దళిత వాడల్లో ఆలయాల నిర్మాణాన్ని సమర్థించే వాళ్ళు అది టీటీడీ సొమ్ము, హిందువులు భక్తిపూర్వకంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి సమర్పించుకున్న విరాళాల నుంచి, కానుకల నుంచి ఖర్చు పెట్టి దళిత వాడల్లో ఆలయాలు కడితే తప్పేమిటి అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. ఇంకొంతమంది అయితే ఈ దేశంలో మెజారిటీగా ఉన్నది హిందువులు, ప్రభుత్వాలకి ఎక్కువ ఆదాయం వస్తున్నది హిందువులు కడుతున్న పన్నుల వల్ల, హిందువుల మాట ఈ దేశంలో చెల్లుబాటు కావాల్సిందే అని చెప్పి కూడా కొంతమంది తెగబడి మరీ కామెంట్లు పెట్టడం, వీడియోలు చేయడం జరుగుతుంది. ఈ రెండు వాదనల్ని పరిశీలిస్తే అసలు విషయాలు కొన్ని మరుగున పడిపోతున్నాయేమో అని చెప్పి నాకు అనుమానం వస్తుంది. దళిత వాడల్లో టీటీడీ ఆలయాల నిర్మాణాన్ని చేపట్టింది అంటే దాని అర్థం దళితులు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ నడిమధ్యన ఉన్న ఆలయాల్లోకి ఎల్లకాలం ప్రవేశించకుండా వాళ్ళ పేటల్లో కట్టినటువంటి ఆలయాల్లో మాత్రమే దైవ దర్శనం చేసుకోవాలి అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా నాకైతే అనిపిస్తుంది. దళిత వాడల్లో ఆలయాల నిర్మాణం అంటే నాకు తెలిసి బహుశా మాలవాడల్లో సెపరేట్గాను, మాదిగ వాడల్లో సెపరేట్గాను కూడా గుళ్ళు కట్టాల్సి వస్తుంది. ఎందుకంటే మా ఊళ్ళోనే, మా గ్రామంలో మాలపేట ఒకవైపున ఉంటే మాదిగపేట మరోవైపున ఉంది. అక్కడ గుళ్ళు కట్టాల్సి వస్తే అసలు ఆ పేటల్లో హిందువులు ఎంతమంది ఉన్నారనేది కూడా నాకు అనుమానం. నిజంగా కట్టవలసి వచ్చిన మాదిగల కోసం ఒక గుడిని, మాలల కోసం మరో గుడిని కట్టాల్సి వస్తుంది. మాకు సమీపంలోనే ఉన్న పాలకొల్లులో కూడా మాదిగపేట వేరే ఉంది, మాలపేటలు వేరే ఉన్నాయి. కొన్ని పేటల్లో మాల మాదిగా కలిసి నివసిస్తున్న సందర్భాలు కూడా నాకు కనిపించాయి.
అంటే గ్రామానికి ఒకటి కాకుండా ప్రతి గ్రామంలోనూ లేదా పట్టణంలోనూ ఒకటికి మించి ఆలయాలు కడితే తప్ప దళిత వాడల్లోకి ఆలయాలు రావు. ఇక్కడ ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, అసలు దళిత వాడల్లో ఆలయాలు కట్టడం ద్వారా టీటీడీ కానీ దాన్ని సమర్థిస్తున్న పాలక వర్గాలు కానీ ప్రజలకు ఏ సందేశం ఇవ్వదలిచాయి? ఈ కుల వ్యవస్థ ఎల్లకాలం ఇలాగే ఉండాలి, దళిత వాడలు ఊరికి దూరంగా ఒకవైపున ఎల్లకాలం కొనసాగవలసిందే, దళితులు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఉన్న ఇతర ఆలయాల్లోకి రాకుండా వాళ్ళ పేటల్లో కట్టిన ఆలయాలకు మాత్రమే పోవాల్సి ఉంటుంది అనేటువంటిది వారి భావన అని నాకు అనుమానం వస్తుంది. ఇది అమానుషమైన కుల వ్యవస్థను నిర్లజ్జగా సమర్థించడం తప్ప మరొకటి కాదు. పైగా ఇటీవల వార్తలు ఏమొస్తున్నాయి? దళిత వాడల్లో ఆలయాలు కడితే ఆ ఆలయాల్లో పూజారులుగా బ్రాహ్మణుల పురోహితుల్ని, బ్రాహ్మణ పూజారుల్ని నియమించబోము, ఆలయాల్లో దళితులే పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు అని చెప్పి ప్రకటనలు వస్తున్నాయి. ఇది కూడా కుల వ్యవస్థని దీర్ఘకాలం కొనసాగించే చర్యలో, కుట్రలో భాగమే. దళిత వాడల్లో ఉన్న ఆలయాల్లో మాత్రమే దళితులు పూజాది కార్యక్రమాలు చేసుకోవడం ఏమిటి? ఇతర ఆలయాల్లో ఆ పని వాళ్ళు ఎందుకు చేయకూడదు? ఎందుకు వాళ్ళని అనర్హులుగా భావిస్తున్నారు? దళిత వాడల్లో బ్రాహ్మణ పూజారే కావాలని చెప్పి ఆ దళిత వాడల్లో ఉన్నవాళ్ళు కోరితే బ్రాహ్మణ పూజారులు ఆ గుళ్ళలో పూజలు చేసి ఆ వాడల్లోనే నివసించడానికి సిద్ధపడతారా? ఇవన్నీ సామాజిక కోణంలో చూస్తే మనం ప్రశ్నించుకోవాల్సిన అంశాలు. కులం గురించి మాబోటి వాళ్ళు మాట్లాడితే కొంతమంది హిందుత్వాన్ని నెత్తికెత్తుకున్న వాళ్ళు అసలు కులం అనేది పూర్వకాలం నుంచి లేదు, హిందువులందరూ సోదరభావంతో జీవించారు, ముస్లింల కాలంలో కులం వచ్చిందని కొందరు, ఆంగ్లేయులు కులాన్ని తీసుకొచ్చి మన మీద రుద్దారని కొందరు రకరకాల కామెంట్లు చేయడం కూడా మనకు తెలుసు. సోషల్ మీడియా ఫాలో అవుతున్న వాళ్ళకి ఇలాంటి కామెంట్లు కొత్త కాదు. అసలు చాలా పురాతనమైందని చెప్పేటువంటి ఋగ్వేదంలో ఫలానా కులం వాళ్ళు ఫలానా రకంగా పుట్టారని ఋగ్వేదం దశమ మండలం ఎందుకు చెబుతోంది? నాలుగు కులాల వాళ్ళని నేనే సృష్టించానని చెప్పి భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టుగా ఎందుకు రాశారు? వేదాల్లో చెప్పినటువంటి కులాల పుట్టుకను సమర్థిస్తూ ధర్మశాస్త్రాల్లో మళ్ళీ దాన్నే ఎందుకు తిరగరాశారు?
ఇవన్నీ మనం వేసుకోవాల్సినటువంటి ప్రశ్నలే. ఇది హిందూ రాజ్యంగా మారాలి, హిందువులు మెజారిటీ కాబట్టి వాళ్ళ అభిప్రాయం ఇక్కడ చెల్లుబాటు అవ్వాలి అని చెప్పే వాళ్ళలో కొంతమంది దళితులు కూడా ఉండడం చాలా బాధాకరం. ఈ ఆర్ఎస్ఎస్ ఇతర మతవాద శక్తులన్నీ కూడా కొంతమంది దళితులను కూడా చేరదీసి వాళ్ళ ద్వారానే అంబేద్కర్ మీద ఇటీవల కాలంలో దాడి చేయించడం జరుగుతోంది. ఈ కోణంలో చూసినప్పుడు దళిత వాడల్లో స్కూళ్ళు నిర్మించాలా, ఆసుపత్రులు కట్టాలా, గుళ్ళు కట్టాలా అనే ప్రశ్నని ఒక్కసారి మనం సమీక్షించుకోవాల్సిన అవసరం. నాకు తెలిసి ఇప్పటికే దళిత వాడల్లో ప్రత్యేకంగా చాలా చోట్ల స్కూళ్ళు ఉన్నాయి. ఉదాహరణకి నా భార్య పనిచేసిన స్కూలు పక్కనే దళితుల కోసం మరో స్కూల్ ఉంది. ఆ రెండు స్కూళ్ళకి మధ్యలో కేవలం ముళ్ళ తీగకు మాత్రమే అడ్డు. అంటే పక్క పక్కనే రెండు స్కూళ్ళు కట్టి ఒక స్కూల్ ఏమో దళితుల కోసం, ఒక స్కూల్ ఏమో అగ్రశూద్రుల కోసం, అంటే అగ్రవర్ణంగా చలామణి అవుతున్న శూద్రుల కోసం అని చెప్పి రెండు స్కూళ్ళు కట్టి ఆ ఊళ్ళో నిర్వహిస్తున్నారు. మా ఊళ్ళో కూడా ప్రత్యేకించి మాలపేటలో ప్రత్యేకంగా స్కూల్ ఉంది. ఇప్పుడు స్కూళ్ళు దళిత వాడల్లో ప్రత్యేకంగా కట్టడం వల్ల ఒరిగేది ఏమిటంటే ఆ దళిత వాడల్లో ఉన్న పిల్లలు ఆ స్కూలుకు మాత్రమే వెళ్ళాలి. ఓసీ పిల్లలతో కలిసి చదువుకునేటువంటి అవకాశం వాళ్ళకు ఉండదు. అంటే చిన్నప్పటి నుంచి కూడా దళిత వాడలకు ప్రత్యేకమైన స్కూళ్ళలో చదువుతున్న వాళ్ళు మేము దళితులం కాబట్టి, కులం తక్కువ వాళ్ళం కాబట్టి ఇతర కులాల వాళ్ళతో కలిసి చదువుకోవడానికి మాకు అవకాశం లేదు, మా పేటలో ఉన్న స్కూల్కి మాత్రమే మేము పోవాలి అనేటువంటి భావనతో పెరుగుతారు వాళ్ళు. ఇది వాస్తవమా కాదా? గుళ్ళు వద్దనే వాళ్ళు మాకు సెపరేట్గా స్కూళ్ళు కావాలంటే రేపు పొద్దున్న పిల్లల్లో చిన్నప్పటి నుంచి కులభావాన్ని, కుల అగ్ర నీచ భావనల్ని మనం పరిచయం చేసినట్టు అవదా? ఆసుపత్రులు కట్టమని అడిగారంటే దానికి ఒక అర్థం ఉంది. కులం పేరు మీద స్కూళ్ళు కట్టండి అని అడగటం అంటే ఏ కులం వాళ్ళకైనా అది మంచి చేసేది కాదు. సమాజానికి అంతిమంగా దానివల్ల హానే జరుగుతుంది. ప్రజల్ని ఎల్లకాలంలో అజ్ఞానంలో ఉంచడానికి, కుల వ్యవస్థని బలోపేతం చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయి తప్ప మరెందుకు పనికిరావు. ఇప్పుడు దళిత వాళ్ళలో కట్టేటువంటి ఆలయాల్లో దళితులు పూజారులుగా ఉండొచ్చు అని చెబుతున్నారు. ఇది కూడా తప్పే.
దళిత వాడల్లో నిజంగా ఆలయాలు కట్టడం వస్తే మా వాడలో ఉన్నటువంటి ఆలయంలో మేము పూజాధికారులు చెయ్యం, మాకు ఇక్కడ బ్రాహ్మణ పురోహితుడిని నియమించండి, ఆ పురోహితుడు మా దళిత వాడలోనే నివాసం ఉండేటట్టుగా చూడండి అని దళితులు డిమాండ్ చేస్తే మరి కాస్త హుందాగా ఉంటుంది. అట్ the same time హిందువులు దీర్ఘకాలంగా మరొక ఆరోపణ చేస్తున్నారు క్రైస్తవుల మీద. ఎందుకంటే దళితుల్లో ఎక్కువ శాతం మంది క్రైస్తవ మతంలోకి మారుతున్నారు కాబట్టి. ఏమిటి ఆరోపణ? క్రైస్తవులు విద్యని, వైద్యాన్ని మీకు అందుబాటులోకి తెస్తున్నామని చెప్పి దళితుల్ని లొంగ తీసుకొని క్రైస్తవ మతంలోకి మార్పిళ్ళు చేయిస్తున్నారు అంటున్నారు. మరి అలాంటప్పుడు హిందూ భక్తులు సమర్పించిన కానుకలతో మా దగ్గర వేల కోట్ల రూపాయల నిల్వలు ఉన్నాయి కాబట్టి మేము దళితుల కోసం ప్రత్యేకంగా ఆసుపత్రులు కడతాం, వాళ్ళకి ప్రత్యేక సేవలు అందిస్తాం, తద్వారా వాళ్ళ హృదయాలను చూరగొని మత మార్పిళ్ళు జరగకుండా చూస్తామని టీటీడీ పెద్ద మనసుతో ఎందుకు ఆలోచించలేకపోతుంది? అంటే ఇతరుల మీద ఆరోపణలు చేయడం చాలా తేలిక. ఆ ఆరోపణలు కట్టడి చేయడానికి మనం ఏం చేస్తున్నాం అనేది కూడా ప్రశ్నించుకోవడం అవసరం. ఈ దేశంలో కుల వ్యవస్థ పోవాలి అంటే ముందుగా దేవాలయాలు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా కులంతో నిమిత్తం లేకుండా ఎవరికైనా ప్రవేశం కల్పించేటువంటి పరిస్థితి ఏర్పడాలి. కులాన్ని బట్టి గుళ్ళు కట్టడం వస్తే కేవలం దళితులకు మాత్రమే గుళ్ళు కట్టడం కాదు, బ్రాహ్మణులకు ఒక గుడి, క్షత్రియులకు ఒక గుడి, శెట్టిబలిజకు ఒక గుడి, కాపులకు ఒక గుడి, రెడ్లకు ఒక గుడి, కమ్మవారికి ఒక గుడి, కాపులకు ఒక గుడి, అలాగా కులం ప్రకారం గుళ్ళు కట్టండి. అప్పుడు మాలవాళ్ల రాముడు లేదా మాదిగల రాముడు లేదా కమ్మవారి వెంకటేశ్వర స్వామి, రెడ్ల వెంకటేశ్వర స్వామి ఆలయాలకి మేము వెళ్తున్నామని చెప్పి జనం చెప్పుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇతర కులాలన్నింటినీ ఒక ఘాటన కట్టి కేవలం దళితులను మాత్రమే వేడి వేరు చేసి వాళ్ళ పేటల్లో వాళ్ళు ఇతర ఆలయాల్లోకి రాకుండా అక్కడే మేము గుళ్ళు కట్టి వాళ్ళకే ఆ గుడి నిర్వహణ బాధ్యత అప్పగించడం అప్పగిస్తాం అనడం మాత్రం ఏమాత్రం సమర్థనీయం కాదు.
ఈవేళ దళిత కుటుంబాల్లో పుట్టి దళితులు ఎన్ని అవమానాలకు గురవుతున్నారో తెలుసుకుని మరి మతాన్ని ప్రోత్సహించేటువంటి రాజకీయ పార్టీల్లో ఉన్న వాళ్ళందరూ కూడా తాము చేస్తున్నది తప్ప ఒప్ప అని ఒకటికి పదిసార్లు ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఈ వాదనలు జరుగుతున్న సమయంలో ఎవ్వరూ కూడా ఇంకా కుల వ్యవస్థ ఎన్నాళ్ళు సాగాలి, ఇంకా మాలమాదిగపేటలు ఊరికి చివరిలో ఎన్నాళ్ళు ఉండాలి అనేటువంటి ప్రశ్నలు లేవనెత్తకపోవడం మాత్రం నిజంగా చాలా బాధాకరం. ఈ క్రమంలో నేను ప్రభుత్వానికి కూడా ఒక చిన్న సూచన చేయదలిచాను. ప్రభుత్వానికే కాదు, దళిత ఉద్యమాల పేరు మీద రకరకాల చర్యలకు దిగుతున్న నాయకులకు కూడా మేము ఉద్యమిస్తున్నాం, దళితుల హక్కుల కోసం పోరాడుతున్నాం, కుల వ్యవస్థ నిర్మూలన కోసం పోరాడుతున్నాం అని చెప్పేవాళ్ళకు కూడా చిన్న విజ్ఞప్తి చేయ చేయదలిచాను. అదేమిటంటే, మేము హిందువులకు ఇళ్ళు అద్దెకిస్తాం కానీ ఎస్సీ ఎస్టీలకి ఇవ్వబోము అని చెప్పి ఇళ్ల బయట బోర్డులు పెట్టేవాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. పోలీస్ కంప్లైంట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా అలాంటి సందర్భాల్లో సుమోటోగానే పోలీసులు కేసులు నమోదు చేయాల్సిన అవసరం ఉంది. కులం పేరు మీద మనుషుల్ని నీచంగా చూచేటువంటి వ్యవస్థ స్వాతంత్ర్యం వచ్చిన డెబ్భై ఐదు సంవత్సరాల అనంతరం కూడా కొనసాగుతోంది అంటే ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ, ముఖ్యంగా హిందువులు సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క మేము హిందూ బంధువులు అని చెబుతూ పలానా కులం వాళ్ళకి మాత్రమే ఇల్లు అద్దెకిస్తామంటే మనం మనుషుల్లా ప్రవర్తించడం లేదని అర్థం. ఆలోచించండి, మనకు కావాల్సింది గుళ్ళ, ఇప్పటికున్న గుళ్ళు సరిపోవా? ప్రత్యేకించి దళితుల కోసం గుడులు కట్టాల్సిన అవసరం ఉందా? దళితుల కోసం కట్టాల్సి వస్తే ఇతర కులాల వాళ్ళ కోసం ప్రత్యేకించి కట్టాల్సిన అవసరం లేదా? ఇవన్నీ ఈ సందర్భంగా మనం వేసుకోవాల్సిన ప్రశ్నలు. ఆలోచించండి మిత్రులారా.